Hello friends, welcome to Bebakkavlogsకి. తల్లి పిల్లల గురించి వాడు మనం మాట్లాడుకుందాం. తల్లి ప్రేమను మించిన ప్రేమ ఎవరికైనా ఎక్కడైనా ఉంటుందా? మనము మన తల్లిదండ్రుల దగ్గర ఉన్నప్పుడు తల్లి ప్రేమ ఎక్కువ అనుభవించిన వాళ్ళం. అంటే తండ్రి చూడడు, చెయ్యడు, పెట్టడు, ప్రేమ లేదని కాదు, తల్లి ప్రేమ వేరండి. ఎందుకు అంటేనండి, మనం భూమి మీద పడగానే ముందు తండ్రిని కూడా పరిచయం చేసేది ఎవరు? తల్లి. తల్లిని ఎవరు పరిచయం చేయక్కర్లేదు. ఆ బిడ్డ పుట్టగానే ముందు తల్లి గుండెల మీద పడుకోబెడతారు. ఆ స్పర్శతో ఆవిడ తన తల్లి అని ఆ మనిషికి తెలిసిపోతుంది, పుట్టిన బేబీకి తెలిసిపోతుంది. తెలిసిపోయినప్పుడు ఇంకా ఆవిడ ఎవరిని పరిచయం చేయక్కర్లేదు. కానీ తండ్రిని పరిచయం, అదిగో మీ నాన్న వచ్చారు, అగో మీ నాన్న చూడు అని ఇలా చెప్తూ ఉంటాం. అన్నదమ్ముల్ని, నాయనమ్మ తాత, అమ్మమ్మ తాత ఎవరినైనా కూడా మనం పరిచయాలు చేస్తాం. కానీ తల్లిని ఎవ్వరూ పరిచయం చేయక్కర్లేదు. అవునంటారా కాదంటారా మీరు? ఆ తల్లి ప్రేమల అనుబంధం అన్నది ఎన్నిసార్లు ఎన్ని చెప్పుకున్నా కూడా తీరనిదండి. అది చెప్తూ ఉంటేనే మనసులోంచి ఆనందం ఎలా వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అలాగని తల్లి ప్రేమ ఎవరికైనా అర్థమవుతుందో? అర్థమవదు. కానీ ప్రతి ఒక్కళ్ళ హృదయంలోనే ఉండే భావన అది తెలిసిపోతుంది. ప్రతి ఒక్కళ్ళ హృదయంలో ఎలాంటి వాడికైనా చూడండి, అవతల వాడు మూర్ఖుడు, చెడ్డవాడు, తాగుబోతు, తిరుగుబోతు ఏమన్నా వచ్చు, కానీ తల్లి అనే మాట వచ్చేసరికల్లా, అమ్మ అనేసరికల్లా ఇప్పుడు ఎంత చక్కగా ఏ మనసు ఆ మనిషి మొహంలోని అన్నీ మొత్తం ఫీలింగ్స్ అన్నీ మారిపోతాయి. అమ్మ అనగానే కొంచెం వాడికి ప్రేమ అలా పొంగుకొస్తుంది. ఆ ప్రేమ ఇంకెవ్వరూ ఎవరి మీద చూపించలేరండి. కట్టుకున్న భార్య మీదైనా చూపించలేరు, కన్న పిల్లల మీద కూడా చూపించలేరు. అమ్మ తర్వాత ఎవరైనా తొలి గురువు ఎవరండి? ఎవరికైనా తల్లే కదా. అందుకనే ఆ పేగు పుట్టుకున్న తల్లి పేగు తెంచుకొని వస్తాం కాబట్టి తల్లి అంటే అంత ప్రేమ ఉంటుంది. అయితే ఇవాళ ఈ వీడియోలో ఏంటంటే చిన్న కథ చెప్తాను. అలాగే తల్లి పిల్లల అనుబంధం ఎలా ఉంటుందో, ప్రేమ అది ఎలా ఉంటుందో, కొన్ని నిజాలు ఇవన్నీ కూడానండి వీడియోలో చెప్తాను. మొత్తం స్కిప్ చేయకుండా వినండి. Welcome అండి. ప్రపంచంలో ఎన్ని బంధాలున్నా తల్లి ప్రేమకు సాటి అయిన బంధం ఏదీ ఉండదు. తన తల్లే మొదటి గురువు, మొదటి స్నేహితురాలు, మొదటి ప్రోత్సహించే మనిషి మనుషుల్లో మొట్టమొదటిది తల్లే. ఇప్పుడేనండి తల్లి బతుకున్నంతకాలం మనం ఎప్పుడు పిల్లలుగానే ఉంటాం, ఎప్పటికీ పెద్దవాళ్ళము. ఎప్పుడైతే తల్లి తండ్రి గతించేసిన తర్వాత చిన్న వయసులో అవనండి, పెద్ద వయసులో అవనండి, అప్పుడు మనకి పెద్దరికం చుట్టుకుంటుంది తలకి. అబ్బాయికి మనకి ఎవరున్నారు, మన కష్ట సుఖం చెప్పుకుందుకు ఎవరున్నారు, మన చూసేవాళ్ళు ఎవరున్నారు, మన కష్ట సుఖాలు అడిగేవాళ్ళు ఎవరున్నారు అని చాలా బాధేస్తుందండి. నిజంగా చెప్తుంటేనే ఎంత బాధగా అనిపిస్తుందో. తల్లి లేని లోటండి జీవితంలో ప్రతి ఒక్కరికి ప్రతి సెకండు ప్రతి నిమిషం ఉంటుంది. ఒక చిన్న గ్రామం ఉందండి. ఆ గ్రామంలో సరోజ అని ఒక ఆవిడ ఉంది.
ఆవిడకి భర్త చిన్నప్పుడు కొడుకు పుట్టాడు. కొడుకు పుట్టిన తర్వాత కొంచెం చిన్న వయసులోనే భర్త పోయాడు. పోయేసరికల్లా ఆవిడ ఏంటంటే పంచ ప్రాణాలు ఆ కొడుకు మీదే పెట్టుకొని ఆ అబ్బాయిని ఎలాగైనా చదివించి పెద్దవాడిని చేసి మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలి, అంత బాగా చేద్దాం అనుకొని ఆ అబ్బాయి ఈ అమ్మాయి ఏమో కూలి పనులు, నాలి పనులు, ఎంత కష్టమైన పనులు చేస్తూ డబ్బు సంపాదించుకొచ్చి కొడుకుని చదివిస్తుంది. అయితే ఓ రోజు కొడుకు అన్నీ చూస్తూ ఉన్నాడు. తెలుస్తుంది కదా పిల్లలకి కొంచెం వయసు వచ్చింది ఏం చేయను. అమ్మ అమ్మ నీకు ఎప్పుడు అలసట రాదా, ఎప్పుడు చూసినా ఏదో పని చేస్తూనే ఉంటావు అని అడిగాడు. అప్పుడు ఆ తల్లి ఏం చెప్పిందండి, నాన్న నిన్ను చూస్తుంటే అలసటంతా పటాపంచలైపోతుంది, నీకోసం నేను ఏదైనా ఎంత పనైనా చేయగలను, ఎంత త్యాగమైనా చేయగలను, నీ భవిష్యత్తు బాగుండాలి నాన్న అని చెప్తుందండి. అదే నీ భవిష్యత్తు బాగుందనుకో, నా ఈ అలసట అంతా కూడా పటాపంచలైపోతుంది, ఏమీ ఉండదు, నాకు ఏమీ అలసట ఉండదు, మానసిక బాధ ఉండదు, ఏముండదు, మహా సంతోషంగా ఉండగలుగుతాను నాయన అని చెప్తుంది. అలా పెంచుకుంటూ వస్తుంది. ఇలా రాజు కూడా పెద్దవాడయ్యాడు. మెల్లిగాను స్కూల్లో వేసేది. 10th class exams రాస్తాడు. 10th class exams రాసి ఇంటర్మీడియట్ అన్నీ రాస్తుండే అబ్బాయి ఫస్ట్ 10th క్లాస్లోనేమో స్కూల్కి టాపర్గా వస్తాడనమాట. ఇంకా తల్లి ఆనందం నిజంగా అంతే కదండి. పిల్లలు బాగుంటే, పిల్లలు మంచి వృద్ధిలోకి వస్తున్న కొద్దీ మనకి ఎంత ఆనందం, ఎంత సంతోషం అండి. అదే పిల్లలు సరిగా రాకపోయినా తల్లి ప్రేమ ఎక్కడికి పోదు. కొంచెం బాధపడుతుంది మనసులో, కానీ బయటికి కనిపించనివ్వదు. పోన్లే ఇప్పుడు కదా మళ్ళీ ఇంకా కొన్ని రోజులే స్థిరపడతాడులే అనుకుంటాం. అదే పిల్లలు స్థిరపడి మంచి పొజిషన్లోకి వెళ్తుంటే ఆ తల్లి ఆనందం ఎంత ఉంటుంది. ఈ అబ్బాయి టాపర్గా రాగానే ఎంతో సంతోషించి వచ్చాడు. తల్లి దగ్గరికి వచ్చి చెప్పాడు. ఈవిడ కూడా ఎంతో చక్కగాను స్వీట్ చేసి పెట్టి అన్న తర్వాత అంటే కొడుకు అడుగుతాడు, అమ్మ నేను పెద్దయ్యకి ఏం కావాలనింది నీకు అంటాడు. నాకు ఏమీ కావాలి లేదు నాన్న, నువ్వు సంతోషంగా ఉండడమే నాకు కావాలి అంటే. చూసారా, తల్లి కూడా అత్యాశకు పోలేదు. నువ్వు కలెక్టర్ అయిపో, మినిస్టర్ అయిపో అనకుండా నువ్వు సంతోషంగా ఉండు ముందు, తర్వాత నువ్వు ఏమన్నా సాధిద్దుగా నాయన అని చెప్తుంది. అంటే పిల్లల సంతోషమే మన సంతోషం అండి తల్లిదండ్రులకి. చూసారా ఈ చిన్న కథలో మనకి ఎంత తెలిసిందని. ఎప్పుడూ కూడా పిల్లలు సంతోషంగా ఉండడం కోసం తల్లి ఎంతైనా త్యాగాలు చేస్తుంది, ఎన్ని కష్టాలైనా పడుతుంది, ఏమైనా చేస్తుంది. అయితే తండ్రి చెయ్యడా అంటారు, తండ్రి చేస్తాడు. తల్లి తండ్రి ఉండి జోడెద్దులా బండి లాగితేనే పిల్లలు కూడా బాగా పైకి వస్తారు. కానీ తల్లి ప్రేమ అన్నది వేరండి. కొంచెం తండ్రికి కోపం వచ్చిందనుకోండి, మనసులో ప్రేమను బయటికి గట్టిగా తిడతారు వాడు తప్పు పని చేస్తే. అదే తల్లి అవతల కొడుకు తప్పు పని చేశాడు అనుకోండి, కడుపులో దాచుకొని నవ్వుతూను పైకి ప్రేమగా మాట్లాడుతూను ఆ చెప్పే విధానం కూడా ప్రేమగా, అలా కాదు నాన్న నువ్వు ఇలా చేస్తే ఎలాగమ్మా అని మెల్లిగా చెప్తుంది. అదే తండ్రి అయితే వేధవా నువ్వు ఇలాంటి పని చేసావు అలాంటి పని చేసావు నీకు ఇలాగా అలాగా తిడుతూ ఉంటాడు. అతనికి ప్రేమ ఉంటుంది, కానీ అతను భయంతో కూడిన ప్రేమ అతనిది. ఈ తల్లికి అమాయక ప్రేమ ఉంటుందన్నమాట.
తల్లి మన కోసం ఎన్నో త్యాగాలు చేస్తుంది, ఎప్పుడు కూడా ప్రతిఫలం అడగదు. నేను నీకు ఇది చేశాను, నేను పెంచి పెద్ద చేశాను, నాకు ఇది కొను, లేదా నాకు ఇలా చెయ్యి, నా దగ్గరే ఉండు, నాకు ఇలా ఉండు, ఏవో రకరకాల ప్రతిఫలాలు ఏవో ఒకటి ఆశిస్తా. అలాంటి ప్రతిఫలం ఎప్పుడూ ఏ తల్లి ఆశించ. చూసారు, చిన్నప్పటి నుంచి పుట్టిన దగ్గర నుంచి మనకి పాలు ఇచ్చిన తల్లే పెద్దయ్య కూడా తన చేత్తోటే తన పిల్లలకి భోజనం పెట్టాలని తాపత్రయపడుతుందండి. అంతే కదండి, మన కష్టాలు చూసి మనకేమైనా కష్టాలు వస్తాయి, మనం అంత ఎక్కువ బాధపడం. కానీ మనకు చిన్న కష్టం వచ్చినా మనకంటే ఎక్కువగా బాధపడేది ఎవరు? మన తల్లి మాత్రమేనండి బాధపడుతుంది. కాబట్టి మన తల్లిని చిన్న చిన్న విషయాల్లో కూడా సంతోషపరచవచ్చు, సంతోషంగా ఉండేటట్టు చెయ్యొచ్చు చిన్న చిన్న విషయాలతోటే. ఆవిడ అల్ప సంతోషి. తల్లి అన్నమాట, అమ్మ అన్నమాటకి అల్ప సంతోషి. ఆవిడ ఎంత చిన్నది, ఓ చిన్న ఏమీ లేదండి, చిన్న ఉద్యోగం చేసుకుంటున్నాడు ఒక పిల్లడో పిల్లని, ఆ జీతం దగ్గర అమ్మాయి వాళ్ళకి పువ్వులు తెచ్చారమ్మా, నీకు ఇష్టం కదా అని మళ్ళీ పూలు తెచ్చారమ్మా అని ఎంత సంతోషం. అబ్బా నా కొడుకు పూలు తెచ్చాడు, నా కొడుకు. అది ఎంతమంది ఎన్ని ఇచ్చినా మనకి అది లెక్కలోకి రాదు. ఆ కొడుకు జీతం రాగానే నాకు ఇది తెచ్చాడు. ఫస్ట్ జీతం రాగానే అమ్మ నువ్వేమన్నా కొనుక్కోని డబ్బులు 100 రూపాయలు పెట్టాడు వాడి స్తోమతకు తగ్గట్టుగాను. దాన్ని చూసి కూడా మనం ఎంత పొంగిపోతాం, నా కొడుకు నాకు డబ్బులు ఇచ్చాడు, డబ్బులు ఇచ్చాడు, అలా పొంగిపోతాం. అది తల్లి ప్రేమ అంటే అదండి. తల్లి దగ్గర కూర్చొని భుజం మీద చెయ్యి వేసి, అమ్మ నువ్వు అంటే నాకు చాలా ఇష్టం అమ్మ, నువ్వు ఎంత కష్టపడి నన్ను పెంచేవమ్మా. ఆ చిన్న 2-3 మాటల కోసం ఆవిడ కొండంత బంగారం వజ్రాలు వైఢూర్యాలు ఇచ్చినంత పొంగిపోతుంది తల్లి. ఆ చిన్న రెండు రెండు వచ్చే తల్లి పిల్లల దగ్గర ఆశించేది ఏంటంటే చిన్న మాటలు, మా కోసం ఇంత కష్టపడ్డావు కదమ్మా, ఇంక నువ్వు సరే రెస్ట్ తీసుకో, ఇంకెన్నాళ్ళు నువ్వు పని చేసుకుంటావు, మేము ఉన్నాం కదా, మేము చూసుకుంటాం, లేకపోతే ఒకవేళ నీ దగ్గర లేరు అమ్మా నీకు పని వాళ్ళని పెడతాం, నేను లేకపోతే మా దగ్గరకు వచ్చేయండి మీరు, ఇలా ఏదో అంటారు కదా, అదే ఎంతో ఆనందం అండి. పిల్లలు ఏమి ఇవ్వక్కర్లేదండి, ఏమీ కొనక్కర్లేదు. అమ్మ రామ్మ మా దగ్గర ఉండమ్మా కొన్నాళ్ళు ఉండి వెళ్ళమ్మా, నీకు కొంచెం మార్పు ఉంటుంది అని ఏ పిల్లడన్నా అన్నాడు అనుకోండి, అసలు ఆ మనసులోంచి చెప్పలేని పిచ్చి ప్రేమ తల్లికి వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా చెప్పుకుందుకు చాలా బాగుంటున్నాయి. కానీ తల్లి ఉన్నప్పుడు ఎవ్వరికి తల్లి విలువ చాలామందికి తెలియదండి. ఉన్నారులే పెద్దవాళ్ళు ఏవేరు, వాళ్ళు ఏదో వాళ్ళు చేసుకుంటున్నారులే, వాళ్ళు ఉంటున్నారులే అనేసుకుంటారు తప్ప, అయ్యో వీళ్ళని తీసుకెళ్దామా, 4 రోజులు ఉంచుకుందామా, 4 మంచి మాటలు చెప్దాం, వీళ్ళ దగ్గర మంచి మాటలు నేర్చుకుందామా, ఇవేమీ అనుకోరు. కానీ తల్లిపోయే యొక్క మటుకు వాళ్ళకి ఆ విలువ తెలుస్తుంది. అయ్యో అమ్మ ఉంటే రారా రారా అని పిలిచేది, ఇప్పుడు నన్ను ఎవరు పిలుస్తారు అనే బాధ వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఆ తల్లి తదనంతరం తండ్రి తదనంతరం వాళ్ళకి అది తెలుస్తాయి. కాబట్టి మీరు ఎవరైనా కూడా వీడియో విన్న చిన్నపిల్లలు ఎవరైనా కూడా తల్లిని, ఆడపిల్ల వాళ్ళ తల్లిదండ్రుల్ని, మగపిల్లడు వీళ్ళ తల్లిదండ్రుల్ని, ఒకళ్ళొకళ్ళ అత్తమామల్ని అందరినీ కూడా ప్రేమగా చూస్తూను, ఏమండి మీ జీవితంలో సగం వయసులో మీరు పుడతారు, మీ కానీ ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు వాళ్ళు బతుకుంటారు, ఇంకా ఉంటారు. ఉన్న కొన్ని రోజులు మీరు ఎందుకు వాళ్ళని ప్రేమతో చూడడానికి ఎందుకు వంతులు వేసుకుంటున్నారు అసలు? పెళ్ళి ఇవాళ రేపు నా అన్నయ్య దగ్గర అంత నువ్వు తమ్ముడి దగ్గర ఉండొచ్చు కదా, మా దగ్గరికే రావాలా, మా దగ్గర అన్నయ్య దగ్గర ఉండొచ్చు కదా, మా దగ్గరికే రావాలా. కోడళ్ళు అయితే సరే సరే వంతులే వంతులు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా చూసుకుంటూ మా అత్తమామలు కూడా చూసుకున్నారు అనుకోండి, వాళ్ళ భర్తలు వాళ్ళ సంసారం కూడా సంతోషంగా ఉంటుంది. మనము మా పెద్దవాళ్ళని కూడా సంతోషపెట్టిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఎవరైనా వీడియో విన్నవాళ్ళు పిల్లలు ముఖ్యంగాను తల్లిదండ్రుల్ని అత్తమామల్ని గౌరవించి ప్రేమతో చూడడం నేర్చుకోండి. నేర్చుకుంటే మీకు వాళ్ళ ఆశీస్సులే మీకు 100 ఏనుగుల బలం ఇస్తుందండి. ఎన్ని అనుకున్నానండి, తల్లి పిల్లల బంధం ఎప్పుడూ కూడా దూరం అవ్వదు, అవ్వదు, అవ్వకూడదు కూడాను. ప్రతిరోజు తల్లితో కనీసం 1 నిమిషం 2 నిమిషాలు మాట్లాడండి. దగ్గర లేరు ఫోన్లో మాట్లాడండి. దగ్గరున్న రోజు ఆఫీస్ నుంచి వచ్చి మీరు ఫ్రెష్ అప్ అయిన తర్వాత అమ్మ ఏం చేస్తున్నావు, అమ్మ గదిలో ఉంది పడుకుంది, పెద్ద ఆవిడ కూర్చుంది, ఏదో చదువుకుంటుంది, ఏదో పని చేసుకుంటుంటుంది. అమ్మ ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు అమ్మ, బాగున్నావా, పొద్దునుంచి ఏం చేసావు అమ్మ, ఆ 2-3 మాటలు అడిగితేనండి ఆ తల్లిదండ్రులు ఎంతో సంతోషిస్తారు. కానీ అది కూడా అడగడానికి చాలామంది పిల్లలకి ఈ జనరేషన్లో ముఖ్యంగా నేను చెప్తున్నా, ఇప్పుడు వచ్చే జనరేషన్లో ఎంత విసుగో ముసలివాళ్ళని తల్లిదండ్రులు అంటే బుర్ర తినడానికి పుట్టారు ముసలివాళ్ళు అని తిట్టుకుంటూ ఉంటున్నారు. అలా కాకుండా రోజు 1 నిమిషం 2 నిమిషాలు తల్లిదండ్రులతో మాట్లాడితే వాళ్ళు మిమ్మల్ని ఏమో భాగ్యాలు బంగారాలు ఐశ్వర్యాలు అడగలేదు, ఈ చిన్న చిన్న మాటలే మీ దగ్గర నుంచి ఆశిస్తారు. కాబట్టి తప్పకుండా ఇవి ఇవ్వడానికి ఇలా అడగడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే అలా అడిగితే ఆవిడ చక్కగా మనస్ఫూర్తిగా నవ్వుతుంది, అదే మీకు పెద్ద ఆశీర్వాదం అవుతుంది. ఆవిడ నవ్వే, ఆవిడ సంతోషమే మీకు ఎంతో ఉన్నత స్థాయికి తీసుకెళ్ళగలుగుతుంది. దేవుడు ఎన్ని ఇచ్చినా తల్లిదండ్రులు మర్యాద ఇచ్చి నువ్వు చూడనప్పుడు నీకు ఎక్కడో దగ్గర ముట్టికే వేస్తూ ఉంటాడు. కాబట్టి అలా కాకుండాను వాళ్ళ వాళ్ళ మొహంలో చిరునవ్వు వచ్చేటట్టు నువ్వు ప్రవర్తించి, మనస్ఫూర్తిగా నవ్వేటట్టు నువ్వు ప్రవర్తించావనుకో, నువ్వు ఎంత పెద్ద పొజిషన్లో కన్నా వెళ్ళగలుగుతావు. అదే దేవుడు నీకు ఇచ్చిన పెద్ద ఆశీర్వాదం అన్నమాట. తల్లి ప్రేమే మన మొదటి ఇల్లు, ఆమె ప్రేమే చివరి ఆత్మీయత కూడాను. కాబట్టి మొదటి ఇల్లుని ఎప్పుడూ మర్చిపోకండి, ఆత్మీయతను అసలు చివరి ఆత్మీయతను కూడా మర్చిపోకండి. ఇవి మళ్ళీ మళ్ళీ కావాలంటే తల్లిని ఎంత నిష్పక్షపాతంగాను మీకు ప్రేమను పంచుతుందో, అస్సలు ఏది ఆశించకుండా ఏమీ లేకుండా మిమ్మల్ని తల్లి ప్రేమ పంచుతుంది. కాబట్టి తల్లిని ఎప్పుడూ బాధ పెట్టకండి. ఈ వీడియో విన్న వాళ్ళందరూ కూడా.
ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకుంది. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇవాళ ప్రశ్న బదులు తెలుగు సామెత చెప్తాను. దాని అర్థం ఏమిటో మీకు ఎవరికైనా తెలిస్తే సింపుల్గా చెప్పండి, లేకపోతే నేను రేపు అర్థం చెప్తాను మీకు. అన్నం పంచితే ఆవు పాలు పంచినట్టే, దీని అర్థం ఏమిటో చెప్పండి చూద్దాం. ఓకేనా? మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. అమ్మ ప్రేమ, తల్లి ప్రేమ ఎలా ఉందో చెప్పండి. Thank you.